దక్షిణాదిన గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్ ఎపిసోడ్ మరో లెవెల్కి వెళ్ళింది. మొన్న తమిళనాడు, నిన్న కేరళ, ఇప్పుడు కర్నాటక, ఆమధ్య తెలంగాణ. ప్రసంగాల పేరుతో మొదలైన వివాదాలు ఇప్పుడు అధికారాల వరకు వచ్చాయి. ఎన్నికైన ప్రభుత్వాల నిర్ణయాలపై గవర్నర్ల జోక్యం పెరుగుతోందా?
కర్ణాటకలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభానికి ముందే లోక్ భవన్, విధానసౌధ మధ్య గ్యాప్ ఏర్పడింది. ఆ రాష్ట్ర గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్, కాంగ్రెస్ ప్రభుత్వం మధ్య ఘర్షణ తీవ్రమవుతోంది. ముడా భూ కేటాయింపుల కేసులో సీఎం సిద్ధరామయ్యపై విచారణకు గవర్నర్ అనుమతివ్వడం రాజకీయంగా పెద్ద దుమారం రేపింది. దీనికి తోడు అసెంబ్లీలో ప్రసంగాన్ని గవర్నర్ నిరాకరించడం, కేంద్రం తీసుకొచ్చిన వీబీజీఆర్ఏఎంజీ చట్టానికి అభ్యంతరం చెప్పడం, అలాగే ఎంజీఎన్ఆర్ఈజీఏ సవరణలపై రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టడం వంటివి లోక్ భవన్, విధానసౌధ మధ్య ఉద్రిక్తతను మరింత పెంచాయి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటోన్న అధికారులపై ప్రాసిక్యూషన్ అంశంలో గవర్నర్ పదే పదే సమాచారం కోరడంపై ప్రభుత్వం అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. ఈ పరిణామాలన్నీ కలిపి కర్ణాటకలో గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్ ఎపిసోడ్ పీక్స్కి చేరింది. కర్ణాటకలోనే కాదు, తమిళనాడు అసెంబ్లీలోనూ గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్ ఎపిసోడ్ నడుస్తోంది. అసెంబ్లీ తొలి రోజున గవర్నర్ ఆర్ఎన్ రవి, ముఖ్యమంత్రి స్టాలిన్ ప్రభుత్వం మధ్య జాతీయ గీతం విషయంలో మరోసారి రచ్చరేగింది. సభ ప్రారంభంలో రాష్ట్ర గీతం తర్వాత జాతీయ గీతం ఆలపించాలని గవర్నర్ కోరగా, తమిళనాడు సంప్రదాయం ప్రకారం సభ ముగింపులోనే జాతీయ గీతం ఆలపిస్తామని స్పీకర్ స్పష్టం చేశారు. దీనిపై అసంతృప్తి వ్యక్తం చేసిన గవర్నర్ అసెంబ్లీ నుంచి వెళ్లిపోయారు. అసెంబ్లీలో జరిగిన పరిణామాలపై తమిళనాడు లోక్ భవన్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. రాజ్యాంగ మర్యాదల ప్రకారం సభ ప్రారంభం, ముగింపులో జాతీయ గీతం ఆలపించాల్సిందే అని గవర్నర్ గతంలోనూ సూచించారని తెలిపింది. అయితే ప్రభుత్వం జాతీయ గీతాన్ని విస్మరించిందని ఆరోపించింది. ప్రభుత్వం ఇచ్చిన ప్రసంగ కాపీలో అసత్య, నిరాధారమైన అంశాలు ఉన్నాయని, అందుకే ఆ ప్రసంగాన్ని చదవలేదని స్పష్టం చేసింది. గవర్నర్ మాట్లాడుతోన్న సమయంలో మైక్ ఆఫ్ చేయడం, స్పీకర్ వ్యవహరించిన తీరు గౌరవప్రదంగా లేదని లోక్ భవన్ ఆరోపించింది. అటు కేరళ అసెంబ్లీలోనూ ఇలాంటి పరిణామాలే చోటు చేసుకున్నాయి. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ కొన్ని అంశాలను చదవకపోవడంపై ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసింది. కేంద్రం తీసుకున్న నిర్ణయాల వల్ల కేరళ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోందన్న అంశాన్ని గవర్నర్ వదిలేశారని సీఎం పినరయి విజయన్ ఆరోపించారు. అయితే సభా నిబంధనల ప్రకారం మంత్రివర్గం ఆమోదించిన ప్రసంగమే అధికారికమని కేరళ స్పీకర్ స్పష్టం చేశారు. దక్షిణాది రాష్ట్రాల్లో చోటు చేసుకుంటోన్న గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్ వివాదాన్ని మరోసారి దేశవ్యాప్తంగా చర్చకు తెచ్చాయి. ముఖ్యంగా బీజేపీయేతర ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాల్లో ఈ తరహా వివాదాలు పదే పదే తెరపైకొస్తున్నాయి. తెలంగాణలోనూ లోక్భవన్, ప్రగతి భవన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగాయి. ప్రభుత్వ బిల్లులను పెండింగ్లో పెట్టడమే రెండు వ్యవస్థల మధ్య దూరాన్ని మరింత పెంచింది. అయితే కేంద్ర ప్రభుత్వం కావాలనే గవర్నర్స్ ద్వారా రాజకీయ ఒత్తిడి పెంచుతోందని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆరోపిస్తున్నాయి. మరోవైపు రాజ్యాంగ పరిరక్షణ కోసమే గవర్నర్లు కొన్ని సందర్భాల్లో కఠినంగా వ్యవహరిస్తున్నారన్న వాదన వినిపిస్తోంది.